హాయ్ ఫ్రెండ్స్, ఇక రణ్వీర్ వాళ్ళ ఇంట్లో హాల్లో మయంగా కూర్చుని చంబా అయితే ఒక ముగ్గులాగా వేసి ఏదో పూజలు చేస్తూ ఉంటూ మంత్రాలు చదువుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు రణ్వీర్ అడుగుతూ ఉంటాడు, ఏంటి చంబా ఎందుకు అలా నవ్వుతూ ఉన్నావు అని అడుగుతాడు. ఎందుకా, అమావాస్య గడియలు మొదలయ్యాయి, ఇప్పుడు ఆ ఆత్మకి ఎటువంటి శక్తులు ఉండవు, నేను ఇప్పుడే ఆ ఇంటికి వెళ్ళి ఆ ఆత్మను బంధించి తీసుకువస్తాను అని చంబా అయితే ఆరు వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి గేట్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మనోహరి వచ్చి, రా చంబా నేను లోపలికి తీసుకువెళ్తాను అని ఇక చంబాని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ మంచిలో నిద్రలో ఉంటారు. ఇక చంబాని పిల్లల గదిలోకి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక ఆరు ఆత్మ అక్కడ ఉండదు. ఇక బాగి వాళ్ళ రూమ్లోకి కూడా తీసుకుని వెళ్తుంది. కానీ ఆత్మ అక్కడ కూడా ఉండదు. ఇక చంబా ఇంకా మనోహరి అనుకుంటూ ఉంటారు, ఏంటి ఈ ఆత్మ ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడ ఉంది, ఎక్కడ దాక్కున్నా ఎలా అయినా వెతికి పట్టుకోవాలి అని వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు. అంతలో ఇంకో రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో అయితే ఆరు ఆత్మ ఉన్నట్టు చంబాకి అయితే తెలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చంబా సంతోషంగా, ఆత్మ నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుస్తుంది అని నవ్వుతూ అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు ఆత్మ ఆ రూమ్లోనే ఒక బీరువా చాటున దాక్కుని ఉంటుంది. ఇక చంబ ఇక్కడికి కూడా వచ్చేసింది అని తెలిసి ఆరు అయితే భయపడిపోయి టెన్షన్ పడిపోతూ ఒక మూలన నక్కి నక్కి ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.